కృష్ణాష్టమి వ్రతకథ ప్రారంభం. శ్రీ మునిశ్రేష్ఠుడైన నారదుడు ఒకసారి లోకహితముకై సత్యలోకానికి వెళ్ళి అచట శ్వేత పద్మముపై కూర్చున్న బ్రహ్మదేవుడికి సాష్టాంగ నమస్కరించి శ్రీకృష్ణాష్టమి వ్రతమహత్యం వినాలనుకుంటున్నానని పలకగా అందుకు బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. నారద, కలికల్మషములను భస్మము చేయునది, జయమునను సకృతముగా కలగచేయు అయిన కృష్ణాష్టమి వ్రత ప్రభావం చెప్పెదను వినుము అని పలికి, కృష్ణ జయంతి రోజున కృష్ణుని స్మరించిన మాత్రానే ఏడు జన్మల దుష్ఫలితాలు నిర్మూలమవుతాయి. ఈరోజు ఉపవాసం ఆచరించిన వాళ్ళ పాపాలన్నీ నశించిపోవటంలో సందేహం లేదు. శ్రీకృష్ణాష్టమి పరిశుద్ధమైనది, పాపాలన్నీ పోగొట్టునైన ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అశ్వమేధ యాగాన్ని చేసినంత ఫలితం దక్కుతుంది. సమస్త తీర్థాలలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. కృష్ణాష్టమి రోజు ఎవరైతే ఉపవాసం ఆచరిస్తారో వారు వేయి గోవుల దానమిచ్చిన ఫలితాన్ని, రత్నకోటి సహస్ర దానములను, పదివేల గుర్రములను దానమిచ్చిన ఫలితాన్ని, వేయి ఏనుగులు దానం చేసిన ఫలితాన్ని, వేయి కర్ణాభరణాలని కురుక్షేత్రంలో ఇచ్చిన ఫలితాన్ని, కోటి కన్యాదాన ఫలితాన్ని పొందుతారు. గురువు కొరకు గాని, బ్రాహ్మణుల కొరకు, యజమాని కొరకు దేహ త్యాగం చేసినంత ఫలితము, ఆపన్నులకు ఆపద పోగొట్టు ఫలితము, తీర్థయాత్ర చేయున వారికి పుణ్యం, సత్యవంతులకు కలిగిన ఫలితము, పితృతర్పణాలు చేసిన వారికి కలుగు పుణ్యము, ద్వాదశి తిథి పారాయణ చేయు వారికి కలుగు సుఖములు కలుగుతాయి. శ్రీకృష్ణ జయంతి నాడు ఉపవాసం చేసి జాగరణ చేయు వారికి ఈ సుఖాలు పుణ్యాలు కలుగుతాయి. ఇది కూడా కాక ధర్మవేత్తను సత్యవంతులు అయిన అంబరీష, గాది, శిశుపాల మొన్నలగు రాజులచే ఈ వ్రతాన్ని ఆచరించబడినది. వారు అశేష రాజ్యాన్ని పొంది భూమండలాన్ని పాలించుచు చివరికి శ్రీకృష్ణుడి అనుగ్రహం చేత వైకుంఠానికి చేరారు. ఇంకా వాల్మీకి, వాలఖిల్య, వశిష్ఠ, గౌతమి, జమదగ్ని మొదలగు మహర్షులు కృష్ణుడు జన్మించిన శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి దినమందు ఈ వ్రతాన్ని ఆచరించారు. ప్రతి జన్మలో చేసిన పాపాలను చక్రపాణి యొక్క పాదములు అనుగ్రహించినచే తొలగిపోతాయి. ఈ వ్రతము సమస్త కోరికలను ఇచ్చును. కావున మనందరూ భక్తితో ఉపవాసము ఆచరించి పూజించినచో సమస్త దోషాలు తొలగి అష్టైశ్వర్యాలు ప్రాప్తించి కోటి జన్మల పుణ్యం సంభవిస్తుంది.
కృష్ణాష్టమి నాడు ఉపవాసం ఆచరించక భుజించిన వారు పాపములు వచ్చును. ఈ వ్రతాన్ని నిందించినచో అనేక పాపాలు పొందుతారు. ఓ నారద, శ్రీకృష్ణ జయంతి రోజు శ్రీకృష్ణ పూజను ఎవరైతే ఆచరిస్తారో వారి విషయములో దేవకీ దేవుడి పుత్రుడైన పురుషోత్తముడు వారిని అనుగ్రహిస్తారు. కావున ప్రతిదినము దేవకీ సహితుడై హరిని ఆరాధించే మానవుడు విష్ణుపదాన్ని పొందుతాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతము ఆచరించే విప్రోత్తముడు జన్మసిద్ధి పొందుతారు. వాసుదేవుడి స్మరణతో రాజు, దైవము, అగ్ని, సర్పము, వాయువు, జలముతో కూడిన భయము పోతాయి. పశువులు, ధనము, ధాన్యము వర్ధిల్లి ఇహలోకముందు కుటుంబ వృద్ధి కలిగి మోక్షము కలిగి చివరికి శ్రీ విష్ణుపదాన్ని పొందుతారు. రోగ దుఃఖ బాధల వల్ల కలుగు భయాలు తొలగిపోతాయి. కలహము, ఉపద్రవాలు కలలో కూడా రావు. ఇంకొక విశేషం కలదు. ఈ వ్రతాన్ని రోహిణి నక్షత్రం బుధవారంతో కూడి వచ్చినచో అట్టి సమయంలో ఆచరించిన వారికి కులోద్ధరణ, అన్నిటిలో విజయము కలుగుతుంది. ఇదంతా విన్న నారదుడు ఈ విధంగా పలికెను. ఓ పితామహ, శ్రీకృష్ణ జయంతి వ్రతము ఎట్లా ఆచరించాలి? దీని విధి విధానమేమిటి? నాకు ఉపదేశించమని చతుర్ముఖుడైన బ్రహ్మను వేడుకొన్నాడు. ఓ నారద, మొదట ఈ వ్రతాన్ని సనత్కుమారుడు హరిశ్చంద్రుడికి వివరించాడు. ఈ వ్రతాన్ని నియమంతో ఆచరించిన వారికి ఫలితం దక్కును. నియమం లేక చేసినచో వ్రతము శ్రేయస్సు కలగదు. కావున భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. మధ్యాహ్న కాలంలో భార్యా బిడ్డలతో, స్నేహితుల, బంధువులు మొదలగు వారితో కూడిన ఇంట్లో లేదా వైష్ణవ ఆలయాలలో ఆవు పేడతో కానీ నీటితో కానీ స్థలాన్ని శుభ్రం చేసి ముగ్గు వేసి ఒక శుద్ధమైన కుండను తెచ్చి దాని మీద శుద్ధ జలాలు పోయాలి. అడుగున బియ్యం పోసి ఒక పీఠంపై కలసం పెట్టి గంధపుష్ప అక్షంతలతో అలంకరించి కలసం పైన శక్తి కొలది బంగారం, వెండి లేదా పంచలోహాలతో కూడిన బాలకృష్ణుడి ప్రతిమ ఉంచి షోడశోపచారాలతో పూజ నిర్వహించాలి. ఉదయమంతా ఉపవాసం ఆచరించి రాత్రి జాగరణ చేసి గీత నృత్యాలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకోవాలి. మరునాడు ఉదయమే ప్రాతకాలమే నిద్రలేచి స్నానాది నిత్యకర్మలు ముగించుకుని పిండి వంటలు, పాయసాన్నాలు మొదలగు రుచికరమైన వంటలు స్వామివారికి నివేదించి బంధుమిత్రులతో కలిసి భుజించాలి. ఈ విధంగా ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారు ఇరవై ఎనిమిది కోట్ల ఏకాదశి ఉపవాసాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఈ వ్రత మహిమచే వీణావేణ మృదంగాలు మొదలగు వాయిద్యాలతో కూడిన విమానాలు ఎక్కి గరుడ వాహనంపై కూడిన విష్ణుదేవుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతారు. నారద, ఈ విధంగా ఈ వ్రతాన్ని నీవు కూడా ఆచరించుము. ఈ వ్రతం ధర్మార్థ కామ మోక్షాలను ఇచ్చును. ఈ వ్రత విధానమంతా పుస్తకంగా వ్రాయబడి పూజించిన ఇంట ఉన్న వారందరూ విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఈ విధంగా కృష్ణాష్టమి వ్రత విధానం బ్రహ్మదేవుడి ద్వారా నారదుడికి ఉపదేశించబడింది. శ్రీ కృష్ణాష్టమి వ్రత కథ సంపూర్ణం. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.